Welcome to JP News.
State executive committee council మెంబర్గా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగనన్న ఈ బాధ్యత అప్పచెప్పినందుకు ప్రత్యేక ధన్యవాదాలు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ, అలాగే నాతో పాటు పాపకన్ను మధురెడ్డి అన్నకి ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు ఈ RAPUR మండలం నుంచి అన్నకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియతమ నాయకుడు మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నకి, అన్న మీకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మనతో పాటు మన RAPUR నివాసి, మన సొంత మనిషి మన మేరగ మురళన్న కార్యకర్తల గురించి ఎంత చక్కగా మాట్లాడారంటే, అన్న మీరు ఆ బూత్ లెవెల్ నుంచి కష్టపడి ఈరోజు ఈ స్థాయికి వచ్చారు కాబట్టి కార్యకర్తల గురించి ఎంత గొప్పగా మాట్లాడారో చాలా బాగా అనిపించింది. మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. పాపకన్నాళ్ళు అన్నట్టు. ఇంకా నేదురుమల్లి రామ్ కుమార్ అన్నని నేను దగ్గర నుంచి చూశాను. బాగోగులకి బాగుండాలి ఆ పదవి, అంతే తప్ప కక్ష సాధింపులు ఉండకూడదు. ఆ బాగోగుల్ని బాగా చెయ్యాలి అంటే గొప్ప అడ్మినిస్ట్రేషన్ అంటే పరిపాలన సిద్ధాంతాలు బాగా ఉండాలి. ఆ పరిపాలన సిద్ధాంతాల్ని ఒలికిపుచ్చుకున్న మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నని నేను చక్కగా దగ్గరుండి ఆయన ఏ కార్యక్రమం చేసినా ప్రతి కార్యక్రమంలో ఇది ఇబ్బంది ఉంది అనే మాట ఎక్కడా రాలేదు. ముఖ్యంగా మనం చూసుకుంటే అందరూ వెంకటగిరి నియోజకవర్గమే. వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు మాట్లాడాలంటే పోలేరమ్మ జాతర గురించి బాగా మాట్లాడతారు. సో అంత గొప్పగా తను దాన్ని పరిశీలించి ఒక అడ్మినిస్ట్రేషన్ యాక్టివిటీని బాగా చేయగలుగుతారు. ఉంది. సో ఈ ఎర్ర పుస్తక రాజ్యాంగం మాయమాటలు చెప్పి మోసం చేసి విష ప్రచారంతో అధికారంలోకి వచ్చారు. ఆ ప్రచారంలో నేను కూడా కొంతవరకు ఉంది. సో కాకపోతే నేను తొందరగా బయటపడ్డాను. సో ఆ విష ప్రచారంతో ఈరోజు అధికారంలోకి వచ్చి ముఖ్యంగా ఒక వైద్యుడిగా మీతో చెప్పాలంటే గ్రామ స్థాయిలో జగనన్న వైద్యాన్ని అందించటం ఎంత గొప్ప మహత్తరమైన విధానం అది. అంత గ్రామ స్థాయిలో వైద్యాన్ని తీసుకొచ్చిన జగనన్న, ఎందుకంటే వాళ్ళ ఫాదర్ గారు మన ప్రీతమ నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభ్యుదయ ఆరోగ్యశ్రీ పద్ధతిని జగనన్నను ఇంకొద్దిగా గ్రామ స్థాయిలోకి తీసుకొని వస్తే ఈరోజు ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం, తెలుగుదేశంతో కూడిన కూటమి ప్రభుత్వం మద్యాన్ని గ్రామాలకి ఊరికి తెచ్చిందంటే మీరు ఆలోచించండి.
ఈరోజు మద్యాన్ని ప్రతి ఇంటికి తెస్తున్నారు. మద్యం అనేది ఎంత అనారోగ్యకరమో, ఎంత వ్యసనమో, ఎన్ని కుటుంబాలు బలైపోతున్నాయో మీరు ఆలోచించండి. దాన్ని ఈరోజు గ్రామాల్లో ఒక వ్యాపారంగా ఈ కూటమి ప్రభుత్వం తీసుకుని వచ్చిందంటే అంత అధ్వానంగా వ్యాపార బుద్ధితో ఈ ప్రభుత్వం నడుపుతుందో మీరు ఆలోచించాలి. ఒక వ్యాపార రాజకీయంగా మార్చిన ఈ తెలుగుదేశం ప్రభుత్వం మీరు 2024 ఎలక్షన్లో చూస్తున్నారు. డబ్బుతో రాజకీయాన్ని ప్రలోభపెట్టి డబ్బున్న నాయకుల్ని ఎంచుకొని అధిక రాజకీయ నాయకుల్ని అధికారాన్ని దక్కించుకొని అదే డబ్బున్న రాజకీయ నాయకులు ఈరోజు ప్రజల మీద పడి పీడించుకొని లాక్కొని వాళ్ళని హింసిస్తున్నారు అంటే మనం అందరం బాధపడుతున్నామా లేదా? ఆ బాధలు ప్రతి దానికి డబ్బు డబ్బు డబ్బు, ఎంఆర్పి ట్యాగ్ పెట్టి సంబంధం ఉన్న పరోక్షంగా ప్రత్యక్షంగా ఎమ్మెల్యే అనుసంధానం ఉంటే చాలు వాళ్ళు కూడా ఇదే వ్యాపారానికి మొదలయ్యి చాలా దిగ్గు మనం ఇది తలుచుకుంటేనే దరిద్రంగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే రాజకీయము అధికారము ఇవన్నీ కూడా ప్రజలకి బాగోగులు ఉండాలి తప్ప ఈ అధికారాన్ని అడ్డం పెట్టుకొని డబ్బు సంపాదించుకోవటం అనేది ఒక దరిద్రం కాదా? కుమార్ రెడ్డి అన్న చెప్పారు, మనం చూస్తున్నాం. ప్రజలకి అత్యంత అవసరమైనది వైద్యం. ఈ వైద్యానికి 17, మేము చదువుతున్న రోజుల్లో 9 కాలేజీలే, తర్వాత ప్రియతమ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు అది 11, 12 కాలేజీలే. ఇప్పుడు జగనన్న 17 కాలేజీలు అదనంగా తెచ్చి అది ఆధునిక సదుపాయాలతో వైద్య కళాశాలను రూపుదిద్దితే దాన్ని కూడా ప్రైవేటు పరం చేసి ప్రజల యొక్క బ్లడ్ని మనము సక్ చేసుకొని వ్యాపారం చేసుకోవాలనే పద్ధతిలో ఉన్నారంటే అది ఎంత దారుణం. సో ఈ వైద్య కళాశాలలో కూడా జగనన్నకి ఈ క్రెడిట్ రాకూడదు, దీన్ని ప్రభుత్వ పరం చేయాలి, ప్రైవేట్ పరం చేయాలనే ధోరణిలో ఈ ప్రభుత్వం ఉంది అంటే ఎంత అన్యాయం జరుగుతుందో మీరు ఆలోచించండి. రైతుల గురించి, ఎందుకంటే RAPUR మండలం వెంకటగిరి నియోజకవర్గంలోనే చాలా పెద్ద మండలం. ఇక్కడ రైతులు చాలా, నేను తిరిగాను, రైతులు చాలా మంచి రైతులు, నిమ్మ రైతులు ఉన్నారు. రైతులు ఈరోజు ఎరువుల కోసం ఎంత ఇబ్బంది పడుతున్నారో మీరందరూ కూడా గమనించాలి.